ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనము. యెహోవా, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకునుము, నన్ను దర్శించుము. ఈ మాటల గురించి మనం ఆలోచన చేద్దాం. మన జీవితాన్ని విశ్వాసములో కట్టుకోవటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి ముఖ్యముగా మనము శ్రమల గుండా వెళుతున్నప్పుడు, కష్టాలలో, ఇబ్బందుల్లో మనము ఇరుక్కున్నప్పుడు దేవుని వైపునకు మాత్రమే చూచే విశ్వాసమును కలిగి ఉండటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 15వ వచనంలో ఆయన తన కష్టకాలములో శ్రమ దినమున అతను తన విశ్వాసముతో చెప్పినటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. ఈ మాటలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మూడు విషయాలను యిర్మీయా తెలియచేస్తున్నాడు. ఒకటి, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది. రెండు, నన్ను జ్ఞాపకం చేసుకో. మూడు, నన్ను దర్శించు అనేటువంటి ఈ మూడు మాటలలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే యిర్మీయాకు దేవునిపై కలిగినటువంటి విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవును, మన సృష్టికర్త అయినటువంటి దేవునికి మన గురించి సమస్తమును తెలుసు. మనం ఉన్నటువంటి పరిస్థితులు తెలుసు, నీకున్నటువంటి దిగుళ్ళు తెలుసు, నీకున్నటువంటి చింతలు తెలుసు, నీకున్నటువంటి ఆందోళన తెలుసు. అలాగనే నిశ్చయముగా ఆయన మనము ఆపదలో ఉన్నప్పుడు ఆయన మనలను తప్పక జ్ఞాపకము చేసుకునేటటువంటి దేవుడు, మనకు కావలసినటువంటి సహాయాన్ని అందించేటటువంటి దేవుడు, ఆ రీతిగానే మనల్ని దర్శించేటటువంటి దేవుడు. ఆయన దర్శనంలో మన జీవితాలు మార్పు చెందుతాయి, మన పరిస్థితులు కూడా మార్పు చెందుతాయి. కాబట్టి శ్రమలో విశ్వాసాన్ని విడిచిపెట్టక గట్టిగా పట్టుకో. యిర్మీయాకు వలె దేవుని వైపునకు చూడు. నీ పరిస్థితులను దేవుడు ఎట్లా మారుస్తున్నాడో నీకే అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచుమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.